అందరికీ నమస్కారం అండి. విజయదశమి రోజున అమ్మవారిని ఊరేగిస్తున్నారండి. మరో ప్రక్కన భవానీలు మాల వేసుకున్నారండి. అందుకనే ఇరుముళ్ళు కట్టుకొని అమ్మవారి కొండకి, అదేనండోయ్ విజయవాడ వెళ్ళడానికి సిద్ధమవుతున్నారండి. అసలు భవానీలు ఎలా ఇరుముళ్ళు కట్టుకుంటారో చూద్దామా? ముందుగా ఒక క్లాత్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేస్తున్నారండోయ్. ఆ తర్వాత మొత్తం పూజా సామాగ్రి ఉండే ఒక ప్యాకెట్లా ఉంటుందండి, అది వేస్తున్నారండి. ఆ తర్వాత ఒక జాకెట్ ముక్క, ఒక కొబ్బరికాయ వేశారండోయ్. తర్వాత వడిబియ్యం వేశారండి. ఎవరైతే భవానీమాల వేసుకున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ మూడు దోశల బియ్యం అమ్మవారికి దండం పెట్టుకుని వేస్తున్నారండోయ్. అలా అందరూ వేశాక దగ్గరికి ముడి వేసి ఒక కొత్త టవల్ వేసుకొని దానిలో పెట్టుకొని సాంబ్రాణి ధూపం వేస్తున్నారండోయ్. ఇంతలో అక్కడ ఉన్న ఒక ఆవిడ మీదకి అమ్మవారు వచ్చారండోయ్. అమ్మవారైతే చాలా సంతోషపడ్డారండి. ఇంకేముంది, ఆ తర్వాత ఇరుముళ్ళను తల మీద పెట్టుకుని భవానీలందరూ ఆ బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి బయలుదేరారండోయ్. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.